భగవద్గీతకి 18 పేర్లు ఉన్నాయి. అవి ఏమిటయా అంటే గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేయని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, వేదత్రయి, పరానంత, తత్వార్థ జ్ఞానమంజరి అని 18 పేర్లు ఉన్నాయి. అంటే గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేయని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, వేదత్రయి, పర అనంత, తత్వార్థ జ్ఞానమంజరి అని 18 పేర్లు, నిగూఢమైనటువంటి పేర్లు ఉన్నాయన్నమాట భగవద్గీతకి. ఈ భగవద్గీతలో అనంతమైనటువంటి జ్ఞాన సంపద కలిగి ఉంది. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం ఈ యొక్క గీతలోనే లభిస్తుంది.